హలో అండి, నమస్కారం అందరికీ. Welcome back to channel sweet Basha. ఈ రోజు మన వీడియో ఏంటంటే బోనాల పండుగకి చుట్టాలను పిలిస్తే ఎట్లుంటది, ఇంకా ఊర్లల్లా ఇంకా మస్తు ఉంటది కదా. కొంతమంది పైసలు ఉండి పైసలు లేక ఆ చుట్టాలందరికీ చెప్పుకోవాలి. సంవత్సరానికి ఒక్కసారి వచ్చే పండుగ. ఆ కొంతమంది చెప్పుదామంటారు, కొంతమంది చెప్పొద్దంటారు, చెప్తే ఖర్చు అవుతుంది అనుకుంటారు. ఆ ఇక తాగుడు తిండి ఎట్లా ఏం కథ అని కొంతమంది ఆలోచిస్తారు, కొంతమంది ఆలోచించకుండా బరాబర్ పెట్టేశారు. కానీ ఎంత చెప్పినా ఏం చేసినా బోనాల పండుగ మీకు ఏ పండుగ రాదు. నిజంగా చెప్తున్నా, మన తెలంగాణలో బోనాల పండుగ చాలా అంటే చాలా బాగా జరుగుతుంది. ఇంకా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈ ఆషాఢం మొత్తం కూడా ప్రతి ఆదివారం ప్రతి దగ్గర ఒక్కొక్క దగ్గర బోనాలు వెళ్తుంటాయి కదా. అట్లా మనం వెళ్ళి చూడకుండా సరే టీవీలో చూస్తుంటే ఎంత బాగా అనిపిస్తుంది కదా. అందుకోసం ఈ వీడియోకి చాలా బాగా సపోర్ట్ చేసారు, అందుకే మంచి లైకులు వచ్చినాయి, మంచి మంచి కామెంట్ పెట్టారు. దానికోసమే ఈ వీడియో మళ్ళీ కంటిన్యూషన్ తీస్తారండి అని చాలా మంది కామెంట్ చేస్తే మీకోసం తీసుకొచ్చాము. ప్లీజ్ వీడియో ఖచ్చితంగా లైక్ చేయడం అస్సలు అంటే అసలు మర్చిపోకండి. లైక్ చేస్తే మీకంటే మన ఛానల్ ఈజీగా గ్రో కావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీడియో ఇస్తే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియో కింద కింద కామెంట్ చేయండి. సరే సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
ఓ పెంటమ్మా, ఎక్కడ పోతున్నావు? దబా దబా ఉరుకుతుంది రో పెంటమ్మో.
మరేం చేయమంటావయ్యా, ఇక నీతో ముచ్చట పెడితే ఇక ఒడవది తీరది. ఇక ఎంత పని ఉన్నా ఇచ్చి పెట్టుకొని నీతో ముచ్చట పెట్టుకుంటా కూర్చోవాలి. ఇక ఏం పని ఉండదా, రేపే పండుగనాయే, ఏ మీరంతా పని తీరుకోవచ్చు, నా పని చూడుకోయే దాన్నే ఉంది. తిన్నవా?
ఆ తిన్న తిన్నగాని నువ్వేందే చేసుకునేది? నీ కోడలు లేదా? నీ కొడుకు నీ కోడలు ఏమనాలి? ఏం పని చేసావు అమ్మ నువ్వు అంతగనము?
ఏ నీకేం వరకు అంతగానం ఏం పని చేసావని అంటున్నావు? ఆ ఇల్లు దులిపి అన్ని చదురుకొచ్చి ఊక్కొచ్చి కడుకొస్తే ఈ టైం అయింది, నడుములన్నీ వాడుతున్నాయి, కాళ్ళన్నీ నొప్పులు అంటే నొప్పులు పెట్టినాయి. నా బాధ ఎవరు అర్థం చేసుకుంటారు చెప్పు. నువ్వేమో కోడలుందిగా కొడుకురుగా, వాళ్ళిద్దరిని ఏమనవా నువ్వు అంటావు, నీకేమెరక చెప్పు. ఇక మా అక్క ఇక మీ కోడలు మంచిగా పని చేస్తారు, ఆ ఇద్దరు చేస్తామని పంచుకున్నట్టే చేస్తారు. పని ఇక మంచి అలగా అయిపోతే నా కోడి చేస్తారు బావా.
ఆ అవునవును, ఈ పని విషయంలో అయితే మీ అక్క ఒక్క పని చెప్పదు నాకు. ఇక కోడలు ఆమె దబా దబా చేసుకుంటారు కానీ మరి గిదందుకో గదందుకో అని ఇట్లా చెప్పదు మీ అక్క. ఓ అమ్మ, నీ కోడలు ఏం పని చేయదా అమ్మా, ఇట్లుంటే అట్లుంటది, అట్లుంటే ఇట్లుంటే అట్టురు. అయ్యో, మరి బోనాల పండుగ చేస్తున్నావా చేస్తలేవా?
ఆ చేస్తున్న బావా, చేయక తప్ప అది. ఆ ఇన్ని రోజులు పని చేద్దామా వద్దా చేద్దామా వద్దా అనుకుంటా ఇంకా ముందు అన్యము. మరి ఏంది బావా ప్రతిసారి నేనే పైసలు పెట్టాలి, ఆ అందరు తిండి రాకపోతారంటే నాకు బాధ అనిపించదా చెప్పు. ఆ ఏ కొడుకుంటే కొడుకు పెట్టడాయి, తండ్రి ఉంటే తండ్రి పెట్టడాయి. ఎవరైనా చుట్టాలు వస్తే ఇంతసేపు అలా కూర్చొని నా వెంబడి కూర్చుంటారు, తాగుతారు తింటారు మా పోతారు ఎక్కడన్నా. నేను గట్టయితే పనులు చేయని సారి మనం ఇష్టం ఉంది పైసలు మీరు చేస్తా లేకపోతే లేదు అని పెట్టి అన్నా. ఇక మీ తమ్ముడు వచ్చిండు, ఇక వచ్చి ఇట్లా అన్నాడు, ఇక వాకే ఇరవై వేలు ఇస్తే ఇక నువ్వేమన్నా చేసుకో, ఆట నేర్చుకో, కోడిని కోసుకో, ఆ ఇంటి అందరు పెట్టి తిని పంపించేసి అని అన్నాడు. సరే సరే తీగోయమో ఏమో వాన పడతట్టుంది బాగానే ఇస్తుండు అనుకొని డబ్బు అనుకున్నా.
ఆడు పని చేయడు పాట చేయడు, ఆ దగ్గర ఇరవై వేలు ఎక్కడ బాగానే ఇచ్చిండు ఆడు.
ఏమో అయ్యా ఏకైనా అప్పు సప్పు చేసి తెచ్చిండో ఏమో కానీ నేను ముందే చెప్పిన, ఆ నువ్వు ఏడ అప్పు తెచ్చినా సప్పు తెచ్చినా నేనైతే ఒక్క రూపాయి కట్టను, నువ్వే కట్టుకోవాలి, నీ కొడుకు చెప్తావా మరి, నేను కట్టుకుంటే అది మీ లెక్క మీ ఇష్టము, నన్నైతే ఒక్క రూపాయి అడగొద్దు అంటే సరే సరే నీకు ఎందుకు అవన్నీ ఇరవై వేలు ఇస్తున్నా కదా చేసుకోరాదు నిమ్మలంగా అని అంటే సరే సరే తిన ఆయన అని అప్పటికప్పుడు అందరికి ఫోన్లు చేసిన బావా. మరి మీరు వెళ్తుర్రా బోనాలు?
ఆ వెళ్ళాలి కదా, వెళ్ళకుంటే మీ అక్క ఉంచుతుందా నన్ను? అమ్మో ఇవాళ చుట్టాలు అందరు రావాలి, తినాలి తాగాలి, మూడు రోజులు తిండి తాగుడు ఓ జోరు ఉండాలి. ఇక షాటకు వచ్చి పోతారు ఇక. అమ్మో ఏమనుకుంటున్నావు, మీ అక్క పండుగ చేయకుండా ఊరుకుంటుంది అనుకుంటున్నావు? పెంటమ్మా నీ లెక్క కాదు, అజ్జకాడిది మీ అక్క, ఏమనుకుంటున్నావు?
అయ్యో మా అక్కను గట్ల అంటావు బావ, చాలా మంచిది మా అక్క. అమ్మో పని విషయంలో అయితే పేరు పెట్టాల్సిన అవసరం లేదు అయ్యా, ఆమెకైతే చిట్టపట అంత పని చేసుకుంటే తిరుగుకుంటే నిమ్మలంగా కూర్చుంటది. అగో నాకు చూసినా చేద్దామంటే పానం శాత కాదాయే, మనిషి ఏమో బరువు బరువు ఉంటుంది, ఇక నా కోడలు చేస్తుందా నేను కూర్చుంటే అని అంటే అట్లా కాదు. ఆ ఇక నా కోడలు నిమ్మలంగా బయట తింటది పంటది, ఇక నేను లేచి చచ్చినట్టు చేయాలి. ఇక ఇంట్లో పని అంతా అయిపోయింది బావ, ఇల్లు దులుపుడు, ఆ బండలు కడుగుడు, ఇక బట్ట బొంతలు అన్నీ అయిపోయినాయి. కానీ ఇక ఒక పెంక కాడ కూర్చునేది ఉంది బావా. ఇక ఊళ్ళో పోతున్నా, నేను ఏం చేస్తున్నావు ఎక్కడ పోతున్నావు అని పిలిచిన బాబా చూడు ఇంత టైం ఆయి, ఇక పెంక కాడ ఎంతసేపు అవుతుందో ఏమో బావా, సరే మరి పోతున్నా.
సరే సరే పో.
అరే అవుగాని అడుగుదామని మర్చిపోయినా, మరి రేపు ఆటలను కోస్తుర్రా, ఇక కూర కోసుకొని పోగులు వేసుకుంటుర్రా బావా, ఎట్లా ఏం సంగతి చెప్పకపోతుంది? నేను అదే విషయం మరి ఎట్లా చేస్తారు ఏం కథ, ఇక రేపే కదా బోనాలు, మరి గుడి కాడ అందరూ కోసుకొని పంచుకుంటారా ఎట్లా ఏం సంగతి నాకేం అర్థమైతలేదు బావ మరి.
ఏమో పెంటి మరి ఇక మీ అక్క అయితే ఎట్టు వాడి రెండు ఆటలు దిగాలి మా ఇంటికాడ, రెండు ఆటలు తెస్తావా తేవా అని ఒకటే పంచాయతీ పెట్టుకుంటుంది మొన్న సంది. ఇక సరే తీయే తల్లి, ఒకటే పన్న పానం తింటున్నావు కదా, ఇక రెండు ఆటలు తీసుకొస్తుంది మరి, ఇక ఏ పోగులొద్దు ఏడ పాలొద్దు మరి, మనది మనమే చూసుకుందామంటే సరే సరే నేను అదే చెప్పుదాం అనుకుంటున్నా. ఇక ప్రతిసారి ఇక పోగులు వేసుకుంటే ఇంత కూర తగులుతుంది మిగులుతుంది, ఎట్లయినా కష్టమే అవుతుంది. ఇక తగలేదు ఉంటే అప్పటిదప్పుడు బోనాల పండుగ రోజు ఎవరయ్యా కట్టుకోడు, ఇక నిమ్మలంగా ఉంటాడు, ఆ నిమ్మలంగా మనకు కావాల్సినంత ఇస్తాడు టైంకి అన్నట్టు ఉండదు అని అన్నది. అరే సరే సరే తీ, ఇప్పుడు ఈ ఆటంకి వస్తే ఏమవుతుందంటే ఇక మనము ఇక మందిని చూసి ఉండొచ్చు, ఇక మిగిలితే ఇక రేపు ఎల్లుండి ఇంత మిగిలితే ఒట్టి కుంకలు లెక్క ఇట్లా ఎండ పెట్టుకొని తినొచ్చు అని బాగానే ఆలోచించింది ఆమె చెప్పిన మాటకు. సరే సరే తీయే తల్లి, మరి రెండు ఆటలు తీసుకొస్తా, గుడి కాడ పోసుకుందాం వండుకొని తిందాం తీ అంటే ఇక సరే అన్నది. ఇక ఆమె నా మాట వింటలేదు ఇక.
ఆ అవును బావా నిజంగా, ఇక మొన్నసారి ఆ పోయినసారి కాక అంతకు ముందుసారి పోగులు వేసుకుంటే ఓ అమ్మ, ఏం బొక్కలు ఏం బొక్కలు అన్ని బొక్కలు వేసిర్రు. ఏమనంటే కష్టం చూడు, ఒకరికొక తీరు ఒకరికొక తీరు వేసిర్రు అని కూడా అంటే అయ్యో అందరికి సమానం వేస్తాం కట్టేస్తాము అని పంచాయతీ పెట్టిపోయేసారు. ఇక అందుకే నేను సప్పు సరి ఏకిట నేను ఇట రెండు ఆటలు కోసుకుందాం అనుకుంటున్నా బావా. మా చుట్టాలు గిట్ట చాలా మంది వస్తున్నారు, అందరికి చెప్పిన, మా అమ్మగారికి చెప్పిన, మా అమ్మమ్మలకి చెప్పిన, మా కోడలు అమ్మగారికి చెప్పిన, ఇక వాళ్ళ అక్క చెల్లెళ్ళకు అందరికీ చెప్పిన బావా. ఇక వాళ్ళందరూ వస్తే ఒక ఆట ఏం సరిపోతుంది, అయినా పోగుల కూర ఏం సరిపోతుంది. ఎప్పుడప్పుడు మిగిలితే ఎట్లనే చేసాను తగిలింది అనుకో అప్పుడప్పుడు ఎవరిస్తారు బావా. ఇక గట్లనే భయం అయ్యి సరే తీయ్య మరి రెండు ఆటలు పోతామంటే సరే అన్నాడు. ఇరవై వేలు చేతిలో పెట్టిండు. మరి ఏమైనా మంచి మంచి ఆటలు కనిపిస్తే చెప్పు బావా. మరి నువ్వు తెత్తా రెండు కోస్తా అంటున్నావు కదా, ఇక మా గిట్ట రెండు పట్టుకరా రాదు, పైసలు ఇస్తాము.
సరే సరే చూస్తా తీ. నీ మొగుడేమో తింటాడు ఇంత వంతడు, ఇక నేను చూడాలన్నా అమ్మాయి ఆటను బాగుంది కొన్ని కథ.
అయ్యో గట్లంటావు బావా, నీ తమ్ముని గురించి ఎరకనే కదా నీకు. ఆయనకు ఏమై ఇంట్లో పని ఇంట్లో సంసారం ఎట్లయితుంది ఏం కథ ఏది పట్టించుకోడు. ఆ ఇక పొలం కాడ ఉండలేని పని పని లేకున్నా సరే అదో ఇదో గిరుకుతూనే ఉంటాడు. ఈ ఆశ రాగానే ఇంత వస్తాడు, ఇంత తింటాడు పంటాడు. ఇక అసలు పని ఏరకలేదు బావా, జర చూడ రాదు రెండు ఆటలు మంచిది.
సరే సరే తీయే చూస్తా తీ.
ఇక పోతున్నయ్యా, ఏడు పని అన్నీ ఉంది. ఇక నీ పెళ్ళం అంటావా మంచిగా అంత పని చేసి పెడుతుంది మా అక్క. ఇక కోడలు అత్త కలిసి ఇక పని అంతా తీర్కొచ్చు. ఇక నువ్వేమో నిమ్మలంగా తింటావు తిరుగుతావు, నీకేం పని అయ్యా? మా ఇంట్లో చూడిపోయి ఏడు పని అన్నీ ఉంది. ఇక నీ తమ్ముడు వచ్చి దబా దబా ఉడుకుడుకు బువ్వే ఇంకా టైం కాలేదా అని ఓ కష్టం చేసిన కష్టం పోతు లెక్క అడుగుతా ఉంటాడు. పోతున్నయ్యా పనుంది.
ఓ నువ్వు కాక చేసినావు తీయి.
ఓ పెంటమ్మా, ఎక్కడ పోయేస్తున్నావు చెల్లె? దబా దబా వస్తున్నావు. ఆ జర పనుండే దుఃఖం మీదకి పోయేస్తున్నా అక్క. ఇక పర్సు ఇంటికానే మర్చిపోయినా, ఇక మళ్ళీ పోయి పర్సు తెచ్చుకుందామని పోతున్నా. షాయ్ అయినవా? ఏడనే ఇంకా షాయి తాగలేదు. ఇక నా కోడలు షాయి పెట్టి నిన్ను మురుకులు వేసుకొని తాగత్తమ్మ బాగుంటది అని అంటే సరే సరే జర అయినాక కడుకుంటా అని ఇక్కడ దుఃఖం మీదకై వచ్చిన. ఓ అమ్మో, పెంక పని ఇట్లా మొత్తం అయిపోయిందా అక్క మీది? ఈ అత్త కోడలు కలిసి దబా దబా వేసుకుంటారమ్మా, మీకేంది? అవును చెల్లె, నిజంగా ఇక నా కోడలు నాకు ఆశించుకోదు, దబా దబా చేసుకుంటది, అదొకటే చేసుకుంటది. ఇక నేనే ఇక అదొకటే ఏం చేసుకుంటది, ఇక పిల్లల్ని చూసుకుంటా అని ఇక నేనే ఇంత సాయం చేస్తా చెల్లె. ఎందుకు నీ కోడలు చేయదా? ఇద్దరు అయ్యుండి ఇంకా నువ్వు నీ కొడుకు నీ మొగడు అందరు ఉండి అందరు కూర్చొని పెంక కడవు ఇట అయ్యే పోవు, పెంక పెట్టలేదా నిమ్మ ఇంకా నువ్వు? ఓ అమ్మో, నా కోడలు అట్లా చేస్తుంటే బాగానే ఉంది అక్కో. నీ కోడలు చాలా మంచిది, నీకు ఒక్క పని చెప్పకుండా అంత పని ఆమె చేసుకుంటది. కానీ నా కోడలు అట్లా కాదు. ఆ దానికి ఇంట్లో పనే శాత కాదు, ఇంకా పెంక కాడ కూర్చోకపోయినా అక్క ఓపికగా నిన్న సంది పని చేసి చేసి అగో నడుములన్నీ గుంజుతున్నాయి. ఇల్లంతా దులుపుకొచ్చి బండలు కడుకొచ్చి బట్ట బొంతలు ఉతికేసి మస్తు పని ఉండే అక్క.
ఇక నా కోడలు ఇంత పని ముట్టలేదు, మరి అత్తమ్మ ఒకదానివే చేస్తున్నావు, నేను సాయం చేస్తాను ఇట్లా అనేదే అది. ఇక నా అమ్మగారు వస్తే ఇక సిగ్గు పోతుంది, నా సిగ్గే పోతుంది అని దబా దబా అంత పని చేసుకున్నాక ఇక దుఃఖం మీద పోయి ఇక మినపప్పు ఇంత సపడ పప్పు ఇంత ఇక మురుకులకు అప్పలకు ఏమేమి సామాను పడతాయి ఇంత పూరి పిండి ఇట్లా పట్టుకొని వచ్చి చేద్దాం అనుకుంటున్నా అక్క.
ఓ అమ్మో, కోడళ్ళుంటే గట్లుంటారమ్మా. పాపం పాపం, నీకు చేత పాడుగాను చేసి చేసి ఆశ వస్తున్నట్టుంది చెల్లె. ఇక నీ కొడుకు పెళ్ళి అవుతుందేమో, నీ పని తప్పుతుందేమో అనుకుంటే ఇంకా చేస్తూనే ఉన్నావా? గసంటి కోడలు దొరికినది పెంటమ్మా పాపము.
ఏం చేస్తాం అక్క, ఇక అందరికీ అదృష్టం ఒక తీరు ఉంటుందా చెప్పు. ఇక నాకు అట్లుంది, ఇక ఏం చేస్తాము. అవును గాని పోయినసారి కుమ్మరోళ్ళు కుండలు చేయకపోయే, ఇక సృష్టి ఉండదేమో కదా వాళ్ళకు. మరి ఈసారన్నా చేస్తారా చేయరా అక్క? మళ్ళీ పక్క ఊరు పోయి కొనుక్కొని రావాలనా? ఇక పోయినసారి అంటే నేను సర్వలనే చేసి ఇక కుమ్మరోళ్ళు కుండలు చేస్తలేరు, ఈసారి సృష్టి ఉంది అని అంటే దబదబా సర్వలు తోమేసి ఆ ఇక మంచి బోనం చేసి ఎక్కించిన అక్క. మరి ఈసారి ఎట్లా చేస్తారో ఏమో.
ఆ ఈసారి చేసిర్రు చెల్లెవో, మస్తు కుండలు చేసిర్రు. మన ఊరికైతే పక్క ఊరికైతే అందరికి సరిపోయేటట్టు చేసిర్రు. మంచి మంచి కుండలు చేసిర్రు ఈసారి. ఏం చక్కగా ఉన్నాయి ఆ కుండలు. ఇక పోయినసారి అంటే అలా చిన్న మామ చచ్చిపోయింది కాబట్టి ఇక సృష్టి పాటికి చేయలేదు చెల్లె. ఈసారి సృష్టి అయిపోయినట్టుంది, ఇక మంచిగా చేసిర్రు. ఏ ఏం సర్వలు ఎక్కించిన నిమ్మలం ఉండదమ్మా, మట్టి కుండలు ఎక్కిస్తేనే ఇక అమ్మవారికి మంచిగా ఉంటది, మనకు మంచిగా అనిపిస్తుంది, నిమ్మలంగా అనిపిస్తుంది. పోతే పోని పైసలు ఏం చేస్తాము, ఇక ప్రతిసారి తెస్తున్నాం రా సంవత్సరానికి ఒకసారి. ఇక తెచ్చి ఇక బోనం బోధిస్తే ఎంత ముద్దు కొడుతుంది దేవత.
అవునక్క, నాకు ఇట్లా సర్వలలో చేస్తే ఏం మంచిగా అనిపించలేదు పోయినసారి. ఆ ఏదో వాడిన దాంట్లోనే తెచ్చి పెట్టినట్టు అనిపించింది కానీ మట్టి కుండలనే బాగుంటది. కాదక్క పోయినసారి కాకపోయినసారి అరవై రూపాయలకు డెబ్బై రూపాయలకు ఇచ్చారు. మరి ఈసారి ఎంత కమ్ముతారో అమ్మ, కుండల రేట్లు మస్తు తీరమైనవి.
ఆ ఇక ఎంత రేట్ అయినా కొనక తప్పదు, చేయక తప్పదు. ఇక ఏడాదికి ఒకసారి ఇక మట్టి కుండ కొనాలి చెల్లి, ఎంత రేట్ అయినా సరే. ఇక పోయినసారి కాకపోయినసారి గంత ఉందంటే ఇప్పుడు వంద రూపాయలకు దగ్గర రావచ్చు. ఇక వంద ఉండని నూట ఇరవై ఉండని ఎంతున్నా సరే కొని చేయాలి చెల్లి, జరా అమ్మవారికి నిమ్మలం ఉంటది.
ఆ గదే గదే అక్క, ఇక మీరు ఇట్లా ఆటలే వస్తారంట కదా, ఇవాళ దాకా బాగా కలిసిండు. నేను వస్తుంటే ఏమైంది పెంటమ్మ, ఎక్కడ పోతున్నావు, ఏం కథ, పండుగ చేస్తున్నావా చేస్తలేవా అంటే చేస్తున్నా చేస్తున్నా బావా, జర ఆటలను చూడు రాదు అని అన్నా. అంటే ఆమె ఏమి ఇట్లా ఆటలే పోదాం అనుకుంటున్నాము, మీ అక్క చెప్తే ఇంటలేదు, కూర తెస్తేనే పోవుడు లెక్క అంటే ఇంటలేదు, ఆటలే తీసుకురావాలని తలుగుతుంది అని చెప్తుండ అక్క. గట్లనే అన్నావు నువ్వు.
ఆ అవును చెల్లె, ఇక పోగులు లెక్క తీసుకుంటే కూర మిగులుతలేదు. ఇక మళ్ళా కూర అయిపోగానే తేవాలంటే ఏ కట్టుకొని ఇంబటి తిరగాలి, ఏ కట్టుకొని ఇంటికి తిరగాలి. ఆ ఇక అప్పుడప్పుడు కూర వడన కొట్టిస్తాడా? ఇక వచ్చిన చుట్టాలకి ఇంత చికెన్ పెడితే ఏమనుకుంటారు? అమ్మ ఇంత దూరం బిల్వనంపిరు, మళ్ళా మటన్ పెట్టక చికెన్ పెట్టి తోలిరు చూడు, అదే చికెన్ మా ఇంటికాడ లేకనా ఆ అగ్గు సగ్గుకు తెచ్చి పెట్టినట్టు రమ్మ, సొంతలు పండుగకి ఎందుకు పిలవాలని అనుకుంటారు. ఎందుకు వచ్చిన బాధ అయ్యాక చుట్టాలందరికీ చెప్తున్నాం కదా, మా కోడలు అమ్మగారికి చెప్తున్నాం, మా అమ్మగారికి మా చుట్టాలందరికీ చెప్తున్నాము. ఆ ఇక మీ బావల చుట్టాలందరూ వస్తారేమో, మా ఆడపిల్లలు అలా మేనత్తలు మేనత్తలు పిల్లలు అందరు వస్తారు. కానీ ఇంకా రెండు ఆటలను పోదామయ్యా అంటే ఆయన కాదంటే కాదన్నాడు. ఏమో నీ ఇష్టము, గిట్లా పోయినసారి గిట్లనే అయింది, నాకు నచ్చలేదయ్యా, ఇక నీ ఇష్టం మరి, ఇక చుట్టాలను అంతమంది పిలుస్తా విద్య తీసుకునే శాతం చేస్తామంటే సరే సరే తీయ మరి, నేను నువ్వు అన్నట్టు రెండు ఆటలను పోదామని అన్నాడు.
ఆ గదే అక్క, నేను గిట్ట మీ మరిదితోని గదే ముచ్చట చెప్పినా. ఎందుకయ్యా ఇరవై వేలు ఇస్తాంటున్నావు కదా, పదివేలకు ఒక యాట పడ్డా సరే ఎనిమిది వేలకు పడ్డా సరే కానీ రెండు యాటలు ఇస్తే మంచిగా ఉంటది. ఇంకా మిగిలిన సరే చుట్టాలు చాలా మంది రాకుండా ఇంత సప్ప పక్కకు పెట్టి మళ్ళీ తెల్లారు వండుకొని తినొచ్చు, లేకపోతే ఒట్టి దుంకలు కొన్ని కొన్ని తినొచ్చు ఆ ఎండ పెట్టుకొని. గట్లనైనా మన పైసలు మనకుంటాయి, ఆ మన యాట మనకుంటాయి, ఎందుకు ఎవరికో చేద్దాప్పుడు ఎందుకు. ఈ పోగులు పోగులు లెక్కేస్తే పోయినా సరే అన్ని బొక్కలే వచ్చినాయి అక్క. ఆ మెత్త తుంకలు అన్ని మంచి మంచి వాళ్ళు ఇక పెద్ద పెద్ద వాళ్ళు వేసుకుర్రు. ఆ ఇక మీ మరిదికి ఏమెరక ఆయన తెలివి తప్పి ఆయన చూసి ఇక ఉత్త ఉత్త బొక్క బొక్కలు అన్ని వేసి పంపిర్రు అక్క. నేను లెక్క పెట్టిన, అందుకే నాకు అట్లా పోగులు లెక్క కూర తీసుకుంటే నచ్చలేదు.
మరి పెద్దగానే వేస్తున్నావా, ఎంతమందికి చెప్పినావు?
ఇక ఎంతమందికి ఏంది అక్క, ఇక మా ఆడపిల్లలకి చెప్పిన, మా అమ్మగారికి, ఇక మా కోడల అమ్మగారికి, వాళ్ళు వీళ్ళు అందరు వస్తారేమో. ఇక మా అమ్మమ్మలకు కూడా చెప్పినాక ఇక చేయక చేయక ఏడాదికి ఒకసారి చేస్తాము, ఇక వాళ్ళన్నిటికీ పిలుస్తారు, మనం పిలవకుంటే మంచిగా ఉండదు అని వీళ్ళతోనంటే సరే మరి పిలువ రాదే రెండు ఏటకం పోదామంటున్నావు, ఇక చికెన్ ఇంత చికెన్ మటన్ తినని వాళ్ళకి ఇంత చికెన్ తెచ్చి పప్పుచారు వేసి పెడతా అయిపోతుంది అని అన్నాడు అక్క.
ఆ మంచి పని చేసినావు తిరిగి. సరే సరే పోవేమ్మ, పెంక ఎప్పుడు పెట్టుకుంటావు, ఏం కథ మరి, నీ పిల్లలు నన్ను పిలవద్దా? ఆ పిల్లలు పెంక కాడ కూర్చుంటే నువ్వు ఇంత పని అదో ఇదో చేసుకుంటే అయ్యే పోగల, రేపే పండుగ నాయే, ఒక రోజు ముందు రమ్మనొద్దా నీ బిడ్డలను?
ఓ యాది అక్క, నా బిడ్డనే ఫోన్ చేస్తున్నట్టుంది. హలో, ఆ అమ్మ ఏం చేస్తున్నారు? ఏం చేస్తలే మమ్మీ, ఇంకెప్పుడు వస్తారు రా, రేపే పండుగనాయే. ఆ ఇంకెప్పుడు వస్తారు చెప్పు, అందరి ఇళ్ళల్లో ఆడపిల్లలు వచ్చి అదో ఇదో పని చేస్తూనే ఊర్రు. ఆ ఇక తిండి తాగుడు ఇప్పటి నుంచే షురు అయింది, ఇంకెప్పుడు వస్తారు బిడ్డ మీరు? వస్తాం వస్తాం అమ్మ, ఇవాళ పొద్దు కంగ నన్ను వస్తాము, రేపు పొద్దుగాల నన్ను వస్తాము. పెంక ఇట్లా అంత పని అయిపోయిందా? ఏడ బిడ్డ ఇంకా పెంక పని షురు కాలేదు, ఎట్లున్న పని అట్లనే ఉంది. ఇళ్ళన్నీ దులిపి బండలన్నీ కడుకొచ్చి బొంతలు బట్టలు అన్ని పిండేసేసరికి ఓ లెక్క కాళ్ళ నొప్పులు వచ్చినాయి, నడుములు అన్ని గుంజుతున్నాయి. మీరు ఎప్పుడు వస్తారు బిడ్డ, జర పెంక కాడ కూర్చుంటదేమో అనుకుంటే. ఆ మేము వచ్చి పెంక కాడ కూర్చోవాలి అమ్మా, నువ్వు నీ కోడలేమో నిమ్మలంగా ఉంటారు, నీ కోడలు భార్య లేక తింటది పంటది కూర్చుంటది, మేము వస్తే ఇట్లా మరి ఏం కావాలక్క ఏం తింటదక్క అని నేసి తింట పని చేయని మేము వచ్చి పెంక కాడ కూర్చోవాలి అమ్మ గాయదలు లెక్క. ఏమో ఏమొద్దు ఏమొద్దు, మా పూరీలొద్దు మురుకులొద్దు ఏమొద్దు, మా పిల్లలము ఉపాసం ఉంటామో ఎట్లుంటామో, మేము వచ్చి మీ ఇంటికాడ అదో ఇదో పని చేసి ఉండాలి అమ్మ ఎట్లా కనిపిస్తున్నామో తీర అంత తయారైనా సరే పొద్దుగాల నువ్వు వస్తాము. అయ్యో గట్లంటవేంది మమ్మీ, ఇక ఆ పోరికి పెంక పని రానట్టుంది, ఇక నాకు రాదత్తమ్మ అని అన్నది. ఇక అందుకే బిడ్డ జర రా రాదురా, నువ్వు నేను కూర్చున్నామనుకో ఒక మూడు గంటలల్లా మూడు పూరీలు మురుకులు అప్పలు అన్నీ అయిపోతాయి బిడ్డ జర రా మమ్మీ.
నేను రానమ్మా, నేను రానంటే రాను. ఓ అమ్మ, నీ కోడలు చేసే శాతలకు మాకు ఎంత కోపం వస్తుంది తెలుసా? ఆ కాదే, సరే పెంక కాడ పని రానప్పుడు మరి ఇంట్లో పని చేసుకుంటా కదా, నీ పనానికి ఎందుకు పెట్టాలి? నీకు శాత కాక కాళ్ళ నొప్పులు వచ్చి నువ్వు ఎంత బాధపడుతున్నావు. మరి నీ దగ్గర ఉందమ్మా కథ అంతా, మరి నీ కోడలు కథ ఏదో పని చెప్తా కాదా? ఆ నా కోడలికి రాదు రాదనుకుంటా నువ్వే అన్ని వేసుకుంటా పోతా ఉండు, ఇక లాస్ట్కు నీకే అవుతుంది. ఏమొద్దమ్మా, నువ్వు నీ కోడలు ఏమన్నా వేసుకోరు, మేమైతే రేపు పొద్దుగాలనే వస్తాము. తీరా చేసేపు అయితే బోనం వేస్తుంది అనంగా వస్తాం, బోనం ఇట్లా అంతా పూరిచ్చి పెట్టింది, మేము వచ్చి ఎత్తుకుంటాం అంతే. ఓ అమ్మో, అట్లా మాట్లాడతావేంద్రా? సరే సరే తీ మమ్మీ, ఇక మీకు ఇష్టం లేదు, నేను ఎంత చెప్పినా వేస్టే గానీ సరే సరే తీరి. ఆ సరే అమ్మ, మంచిది.
ఎవరు ఫోన్ చేసిర్రు చెల్లె, చిన్నామనా పెద్దామనా?
చిన్నామనే ఫోన్ చేసింది అక్క. ఇక పెద్దామకు పని తీరదు, మస్తు పని ఉంటది అని ఇంటికాన్ని, ఎన్నడు చూడు బోనాల పండుగ నాడే వస్తుంది, మళ్ళీ తెల్లారి పోతూనే ఉంటది. ఇక చిన్నామనే చేసింది, జర పెంక కాడ కూర్చున్నాం రా మమ్మీ అంటే రానంటే రానని అంటుంది అక్క.
అయ్యో వచ్చి కూర్చుంటే ఏమవునో, ఇక చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ఇక రేపు పొద్దుగాల వాళ్ళని ఎక్కించుకొని బస్సులు ఎట్లొస్తుంది ఏం కథ మరి. వెలుగు పూట ఇయ్యాలనే వస్తే ఇద్దరు నిమ్మలం ఉంటది కదమ్మా, అందరు ఆడపిల్లలు ఇయ్యాలనే వస్తారు, మరి రమ్మనకపోయినవా?
ఆ గదే అక్క, రమ్మంటే నేను రానంటే రాను, పెంక కాడ కూర్చుంటానికే పిలుస్తున్నావా, నేను ఇట్లా కనిపిస్తున్నా నీకు? ఆ నీ కోడలు నువ్వు మంచిగానే ఉంటారు, నీ కోడలు నిమ్మలంగా తింటది పంటది, మేము వచ్చి పెంక కాడ కూర్చోవాళ్ళం రాయగల లెక్క, మేము చేసి పెడితే తింటదా? ఆ ఇక మా అత్తగారింటి కాడ చేయాలి, మళ్ళీ మా అమ్మగారింటికి వచ్చి చేయాలి నానే అని ఫీల్ అవుతుంది అక్క నా బిడ్డే.